పరిస్థితి బాగోలేక ఆసుపత్రుల పాలై ఇబ్బందులు పడ్డ లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ అన్నారు. హుజురాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలు, 2 పట్టణాలు కలిపి 147 మంది లబ్ధిదారులకు 51,14,000 విలువ చేసే చెక్కులను అందజేశారు.
ప్రభుత్వంలో లేనప్పుడే మా ముఖ్యమంత్రి ఫైర్ బాల్. మా ముఖ్యమంత్రి గారు అధికారం ఉంది. మా ముఖ్యమంత్రి నాకు చూస్తున్నా కదా, కొన్ని విషయాల పాపం వారు ఆపుకుంటున్నారు. ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన ఈ చిల్లర నా కొడుకులతో మాట్లాడేది ఏంది, వీళ్ళు ఎంత పోతుంటే కొన్ని మురుగుతాయి కదా, ఏనుగు పోతుంటే కొన్ని మురుగుతుంటాయి. ఎందుకని చెప్పి ప్రజల సంక్షేమం అభివృద్ధి పైన ఫోకస్ చేసుకుంటూ పోతున్నాం ముఖ్యమంత్రి. కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి మేము సూచించేది ఒకటే, మీరు మీ ఎమ్మెల్యేలని ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడమని ఏదంటే అది ఇష్టారాశంగా ఒక పద్ధతి లేకుండా అసభ్యకరంగా మాట్లాడుతుంటే ఇంత నీచంగా మరి మీరు ప్రోత్సహిస్తుండ్రా ఇట్లాంటి గుండాలను, నాయకులను, రౌడీ షీటర్లను అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు అంటే పెద్ద మనిషి, చాలా వేల పుస్తకాలు చదివిన వాళ్ళు, ఏంది ఎమ్మెల్యేలకి ఏంది ట్రైనింగ్ క్లాసులు కూడా పెట్టిండ్రు అప్పుడు నాన్న సాగర్లా. మరి అవన్నీ ట్రైనింగ్లు ఏమైనాయి ఇట్లనేనా అంటే ఒక్కసారి అధికారం పోగానే ఫ్రస్ట్రేషన్ గురై నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేనా అని అడుగుతున్నా. అండ్ ఇట్లాంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోరా, మహిళలపైన అసభ్యంగా మాట్లాడితే మరి మీరేం దీనిపైన మీ స్టాండ్ ఏంది అనేది వారు కూడా, ఎందుకంటే కేటీఆర్ గారు కూడా ఫ్రస్ట్రేషన్ కోల్పోతున్నారు, ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారు, సహనం కోల్పోతే వాళ్ళు కూడా చదువు మంచిగా ఉన్నత చదువు చదివిండ్రు, అమెరికాలో ఉండొచ్చిండ్రు. మరి వారు కూడా ఇట్లాంటి కౌశిక్‌రెడ్డి మాట్లాడినట్టు మాట్లాడితే బహుశా రోజు తిరిగి తిరిగి ఇతం గాలి ఇతను సోకినట్టుంది కావచ్చు. మీ పార్టీ ఇప్పటికే నేలమట్టం అయిపోతుంది, మీ పార్టీలో సఖ్యత లేదు, చెల్లో దిక్కు అన్నో దిక్కు పెద్ద మనిషో దిక్కు, ఎవరు వాళ్ళు సీఎం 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 అనే మాట్లాడుతున్నారు. ఇంకా 3 ఏళ్ళు ప్రభుత్వం ఉందని ఇప్పుడే మేము సీఎం అయితే కలగంటున్నారు. కవిత గారు మీ పార్టీనే కాదా మీ స్టాండ్ చెప్తలేరు, ఆమె కండ కప్పుకుంటారు, అవన్నీ జాగృతి అని చెప్పి మరి ఆమె టీఆర్ఎస్ పార్టీనే మా కౌశిక్ రెడ్డి అప్పట్లో బాగా కవితక్క, మా కేటీఆర్ అన్న, హరీష్ అన్న అంది ఆమె తిరిగేటోడు. ఇప్పుడు కవితక్క పాప ఆమెను అంతగానో ఎవరో మాట్లాడుతున్నారు. అందరు మాట్లాడి ఒక్క పార్టీ నుంచి ఒక్కళ్ళు అఫీషియల్ స్టేట్మెంట్ ఇవ్వలే ఇప్పటివరకు. కేసీఆర్ గారి సొంత కూతురు పైన వాళ్ళ పార్టీల ఈ కౌశిక్ రెడ్డి ముఖ్యంగా చూసుకుంటే బాగా మాట్లాడతారు కదా, ఏమన్నా అంటే రోషం వచ్చినట్టు. ఎందుకు మాట్లాడతలేవు అంటే కవిత నువ్వు పార్టీ నుంచి పంపించేసినట్టేనా కాదా మీ పార్టీ? సమాధానం చెప్పు కౌశిక్ రెడ్డి, ఉట్టుట్టిన మాటగా ఇవి చెప్పు, నీ స్టాండ్ ఏందో చెప్పు. కేటీఆర్ వారు ఫ్రస్ట్రేషన్తో వారి కేసులు వారుకున్నాయి, ఈమె కేసులు ఈమెకున్నాయి. ఊర్లలో వాళ్ళకి స్థానం కోల్పోతున్నారు, పట్టించుకుంటే శూన్యం అయిపోతుంది. ఏదో ఒకటి హంగామా చేయాలి, ఎవ్రీ డే ఒక హంగామా చేయాలి, తిట్టాలి, సోషల్ మీడియాలో వాడుకోవాలి, ఏదైతే అది కానీ సోషల్ మీడియా వాళ్ళు తిట్టాలి. నిజాలుగా ఏం లేదు. మొన్న కూడా అన్నారు, ఏది నిన్న బీఆర్ఎస్పీ మీటింగ్లో మాట్లాడుతుండగా గెల్లు శ్రీనివాస్ యాదవ్ వైఫ్ పైన క్రిమినల్ కేసు పెట్టిండని అన్నారు. తీరా పోలీస్ స్టేషన్లో మా కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్న నాయకులు పోతే కేసు లేదు ఏం లేదు, అంత ఫాల్స్ ఉంటుంది. అంటే రెచ్చగొట్టుడు, అంటే మహిళల పైన క్రిమినల్ కేసు పెట్టిందని వచ్చింది. సో ఈ రకంగా ప్రవర్తన ఉంటే ప్రజలు అన్ని గమనిస్తున్నారు. బరాబర్ రానున్న ఎలక్షన్ల అన్ని జెడ్పీటీసీలు, అన్ని ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు రెండు, అన్ని కాంగ్రెస్ పార్టీ చరిత్రలో హుజురాబాద్లో ఎన్నెలేని విధంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. మీకు ఎంపీ ఎలక్షన్లో శూన్యం, ఎమ్మెల్సీలో క్యాండిడేట్ లేరు. మరి మీరు మాట్లాడుతున్నారు కౌశిక్ రెడ్డి, నువ్వు గుర్తు తెచ్చుకోను, మూడో స్థాయిలో ఉన్న ఎంపీ ఎలక్షన్. సరే మేము ఓడిపోవచ్చు, హుజురాబాద్లో మేము ఓడిపోవచ్చు, ఎంపీలు ఏమైంది నీది? నువ్వు మూడో స్థాయికి పడ్డావు కదా, మేము నీకంటే పైనే ఉన్నాం కదా. గన్ షాట్ నెక్స్ట్ హుజురాబాద్లో జెండా ఎగిరేది కాంగ్రెస్ పార్టీ. ఆ స్థానిక సంస్థలు అయితే కానీ వచ్చే ఎలక్షన్లు ఏది ఉన్నా ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కంకణం కట్టుకున్నారు. ఇక చాలు, ఇదంతా ఇక అయిపోయింది, మాకు ఓపిక లేదు, నోటికోసం మాట్లాడుతుండే నా కార్యక్రమాన్ని ఇష్టం మాట్లాడితే మేము కూడా ఊరుకునేది లేదు. ప్రజల వద్దకి మొత్తం మా కార్యకర్తలు కూడా డోర్ టు డోర్ తిరిగి సంక్షేమ పథకాలు లబ్ధిదారుల దగ్గరికి తిరుగుతున్నారు, అదే కార్యక్రమం పెట్టుకుంటున్నారు. మేము కూడా సూచిస్తున్నాం, తిరుక్కుంటా ఖచ్చితంగా పార్టీని ఇంకా స్ట్రెంథన్ చేసుకుంటా ముందుకు పోయే కార్యక్రమం చేసుకుంటూ అదే రకంగా రానున్న ఎలక్షన్స్లో కూడా మేము బ్రహ్మాండంగా విజయం సాధిస్తామని నేను తెలియజేస్తూ, ఈ కౌశిక్ రెడ్డి ఎన్ని మాట్లాడినా, ఎన్ని చిల్లర మల్లర వేషాలు వేసినా ఒరిగేది ఏం లేదు. వాళ్ళ పార్టీ నష్టపోడు తప్ప వాళ్ళ పార్టీ నాయకులు అతను తిట్టుకుంటున్నారు తప్ప. కానీ అతనికి మాత్రం బుద్ధి రాదు. అతనికి ఏమి ప్రజల మన్ననలు లేవు. ప్రజలు తిట్టుకుంటున్న అసహ్యపడుతున్నారు అతన్ని. హుజురాబాద్ నియోజకవర్గం ముఖ్యంగా మహిళలు అనవసరం గెలిపించినామని. సో నేను చివరిగా చెప్పేది ఏంటంటే కౌశిక్ రెడ్డి గారు, మీరు పద్ధతి మార్చుకోండి. పర్లేదు, మీరు రాక మీరు రీల్స్ చేసుకుని హైదరాబాద్లో ఉండండి, రియల్కి ఎట్లయినా వస్తలే, రీల్స్ చేసుకుని ఉండండి, తిరగండి దేశాలు తిరగండి, అమెరికా దుబాయ్లో మీరు ఎట్లయినా తిరగండి, మాకేం నష్టం లేదు. మీరు ఎమ్మెల్యే గుర్తిస్తలేరు అసలు, మర్చిపోయాను మిమ్మల్ని. కానీ నోటికి వచ్చినట్టు బిడ్డ మా ముఖ్యమంత్రి గారి పైన ఏమైనా మాట్లాడితే ఇప్పుడు చెప్తున్నా, నిన్ను ఈడ్చుకొచ్చి నువ్వు పక్కన గన్మెన్లను పెట్టుకో, నీ బౌన్సర్లను పెట్టుకో, కార్యక్రమాలకు పోతే నీ పైన దాడి జరుగుడు 100% ఖచ్చితంగా జరుగుతుంది, గుర్తుపెట్టుకో. ఇక మేము ఊరుకోం, అయిపోయింది. సహించిన నువ్వు ఏదో మారుతో కావచ్చు. అప్పటికి మేము ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని మీటింగ్లు పెట్టి చెప్పినా, అనేక మంది తిట్టినా, ఘోరంగా తిట్టుడు తిడుతున్నారు భయ్యా.